Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా ఆడుతూ పాడుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బాయ్స్ అందరూ కూడా భార్యల దగ్గర ఎలా జాగ్రత్తగా ఉండాలని, గర్ల్స్ అందరూ కూడా భర్తల గురించి కొన్ని కొన్ని సీక్రెట్స్ మాట్లాడుకుంటూ ఉంటే కావ్యకు అవన్నీ నచ్చవు. రాజు యొక్క గొప్పతనాన్ని, రాజు యొక్క మంచితనాన్ని తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితోనూ చెప్తూ ఉంటుంది. రాజ్ కూడా అందరిలాంటి భార్య నా భార్య కాదు అని, కళావతి ఎలాంటిదో, తన సహనం ఏంటో, తన మంచితనం ఏంటో తన పక్కన ఉన్న ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటారు. ఇదంతా విన్న శ్వేత అనుకుంటూ ఉంటుంది, రాజ్కు కావ్య మీద చాలా ప్రేమ ఉంది, కావ్యను చాలా బాగా అర్థం చేసుకున్నాడు. కానీ సడన్గా ఈ బాబును ఎందుకు తీసుకుని వచ్చాడో అస్సలు అర్థం కావటం లేదు. ఈరోజు ఎలా అయినా సరే వెన్నెలను తీసుకుని వచ్చిన తర్వాత వీళ్ళిద్దరినీ కలపాలి అని చెప్పేసి మన శ్వేత అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ ఎంజాయ్ చేస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంటే శ్వేత మాత్రం కొంచెం బయటకు వచ్చి వెన్నెల ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఈ లోపల రాజొచ్చి, శ్వేత మన ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు, నువ్వొక్కదానివే ఇక్కడేం చేస్తున్నావు అని అనగానే వెన్నెల కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పటంతో గబా గబా అక్కడికి వచ్చిన కావ్య, ఏంటి శ్వేత వెన్నెల వస్తుందా అని చెప్పేసి అనగానే, ఏంటి నీకు వెన్నెల తెలుసా, బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని అనగానే, నాకైతే ఒక వెన్నెల తెలుసు, మరి ఇప్పుడు వచ్చే వెన్నెల ఆ వెన్నెలో కాదో అన్నది ఇదిగో ఈయనే చెప్పాలి అని చెప్పి అంటూ ఉండంగా, అమ్మో ఇప్పుడు వెన్నెల వస్తే నిజమంతా తెలిసిపోతుంది కదా అని రాజు అనుకుంటూ ఉంటాడు. అదిగో వెన్నెల రానే వచ్చేసింది అని చెప్పేసి చెప్పటంతో కళావతి అలానే వెన్నెల వైపు చూస్తూ ఉంటుంది. ఈ లోపల వెన్నెల అయితే కారులో నుంచి దిక్కు దిగుతూ హాయ్ శ్వేత, హాయ్ రాజ్ అని చెప్పేసేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కళావతి గుండె పగిలిపోయినంత పని అయిపోతుంది. తినేనా వెన్నెల, తినేనైనా నా కాపురాన్ని కుప్పకూల్చింది అని చెప్పేసి తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే వెన్నెల నువ్వు వస్తున్నట్టు నాకు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదేంటి అని అనగానే, నువ్వేమైనా తక్కువ రాజ్, కనీసం నువ్వు వస్తున్నట్టు నాకేమైనా ఇన్ఫర్మేషన్ చెప్పావా అని చెప్పేసేసి ఇక మన శ్వేత కూడా, అయినా రాజ్ లాస్ట్ టైంలో ఓకే చేశాడులే వెన్నెల, అయినా ఇలానే ఎంతసేపు అని ఇక్కడే ఉంటాం, త్వర త్వరగా లోపలికి రండి, అందరూ మన గురించి వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసేసి అనగానే ఇక రాజ్ శ్వేత అలానే ఇక మన వెన్నెల వెళ్తూ ఉంటారు. కావ్య ఒకటే అక్కడ ఉండిపోతుంది. వెన్నెల అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ వెన్నెల బిహేవియర్ని బట్టి, ఈ వెన్నెల యొక్క సమాధానం బట్టి మొత్తానికి ఈ రోజుతో ఆ బాబుకి ఉన్ను నా భర్తకి ఉన్న సంబంధం ఏంటి అన్నది పూర్తిగా తెలిసిపోతుంది అని చెప్పేసి కావ్య కూడా ఇక వెంటనే వాళ్ళ వెనక అతనే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. హాయ్ గైస్, గుర్తుందా తిను మన ఫ్రెండ్ వెన్నెల అని చెప్పేసి అనగానే, అమ్మో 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 మాకెందుకు గుర్తులేదు? వెన్నెల, నువ్వు రాజుని మన టెన్త్ క్లాస్లో ఎంత సిన్సియర్గా లవ్ చేసావో మాకు తెలీదా ఏంటి? ఆ రోజుల్లో లవ్ స్టార్ట్ అయిందే నీ నుంచి కదా అని అనగానే ఇక వెన్నెల చాలండి, ఇటువంటివి మాత్రం అందరూ బాగా గుర్తుపెట్టుకుంటారు అని చెప్పేసి వెన్నెల అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్, అసలు యాక్చువల్గా వెన్నెల నిన్ను పెళ్లి చేసేసుకుంది అనుకున్నాం తెలుసా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది లక్ష్మీ లక్ష్మీదేవి లాంటి కావ్యను పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి అని అనగానే what happen అంటే నేను లక్ష్మీదేవిలా కనిపించడం లేదా అని చెప్పేసి అనగానే, అమ్మో ఇప్పుడు నిన్ను నేను తక్కువ చేసి మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా తల్లి, నువ్వు ఈ కాలం నాటి దానివి, నువ్వు మోడర్న్ లక్ష్మీదేవిలే అని చెప్పేసి వాళ్ళందరూ కవర్ చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా రాజు వచ్చేసేసి ఇప్పుడు అంతా నిజం తెలుసుకోబోతుంది ఈ కళావతి. తర్వాత ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో, ఏ ఇంట్లో వాళ్ళకైతే ఏ నిజం తెలియకోకూడదు అనుకుంటున్నానో ఆ నిజం తెలిసిపోబోతుంది. ఇప్పటిదాకా నా కుటుంబం అంతా ఉమ్మడి కుటుంబంలా ఉంది. నా కుటుంబంలో ఉన్న వాళ్ళు నన్ను ఎన్ని మాటలన్నా నేను పడగలను, కానీ నా తండ్రిని అంటే నేను పడలేను అని చెప్పేసేసి రాజు అయితే తన తండ్రి యొక్క గౌరవాన్ని, తన తండ్రి యొక్క గౌరవ ప్రతిష్టలను దిగజార్చకుండా చూసుకోవడమే నా కర్తవ్యమని రాజ్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా కళావతి వచ్చేసేసి వెన్నెలను బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది కదా. పార్టీ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారా. పార్టీలో నుంచి వెన్నెల బయటకైతే వెళ్తుంది. వెన్నెల బయటకు వెళ్ళిన తర్వాత ఫోన్లో అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడిన తర్వాత yeah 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 తెలియనట్టు తెలిసినట్టు ఎలాగో ఒకలాగా ఇక్కడికి వచ్చాను. మనం అనుకున్నది మెల్లమెల్లగా అవుతుంది కదా. చూడండి, బలమైంది కుప్పకూలాలి అంటే టైం పడుతుంది. తొందరగా తలి తేలి తేలికదైతే ఈ పాటికి ఎప్పుడో పడేసేవాళ్ళం. అవతల క్యాండిడేటు దుగ్గిరాల రాజ్, మీకు కూడా తెలుసు కదా, మీ వల్ల అవలేదనే కదా నన్ను రంగంలోకి దించారు. ఇప్పుడు మీరు అనుకున్నది స్టార్ట్ అవుతుంది కదా. బిజినెస్ రంగంలో ఒక్కసారి నష్టాల బాటలో అడుగులు వేశారు అంటే ఇంకా ఆ నష్టం పూడ్చుకోలేనంత నష్టాలతోనే ముందుకు వెళ్తూ ఉంటారు. మనం అనుకున్నది సాధిస్తున్నాం. సో ఇక నన్ను నేను ప్రేమించి ప్రేమించి వెంటబడినా నన్ను పెళ్లి చేసుకోకోకుండా దూరం పెట్టి తర్వాత కూడా నన్ను మర్చిపోయిన రాజ్కి నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదా అన్నట్టుగానే చేస్తాను. సో మీరేమీ టెన్షన్ పడద్దు. నేను ఇటుపక్క రాజు మీద కక్ష తీర్చుకుంటున్నాను. మీరు అనుకున్నట్టు కంపెనీలు కూడా కూలుతూ ఉంటాయి. నా అకౌంట్కి డబ్బు కూడా వస్తుంది. Don't worry, సరేనా అని చెప్పేసేసి ఇక వెంటనే వెన్నెల అయితే అవతల వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ పెట్టేస్తూ ఉంటుంది. ఒకసారి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు రాజ్ టెండర్ విషయంలో ఒకసారి కళావతిని కూడా తీసుకొని వెళ్తాడు. అప్పుడు ఆపోజిట్ టీంలో ఒక వ్యక్తి వచ్చేసేసి తనకే టెండర్ వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆ టెండర్ రాజుకు వచ్చేసరికి అవతల వ్యక్తి షాక్ అయిపోతాడు. చూడండి, మీరు టెండర్ వేయాలి అంటే మీకే వస్తుందేమోనని చెప్పేసేసి వేరే వాళ్ళ కొటేషన్ తెలుసుకుని టెండర్ వేస్తారేమో, కానీ నేను నా పక్కనున్న వాళ్ళని కూడా టెండర్ వేసే విషయంలో అస్సలు నమ్మను.
తెలిసి ఒకటి తెలియకోకుండా నా భార్య పేరు మీద ఒకటి వేశాను కాబట్టి ఈరోజు నాకు టెండర్ వచ్చింది, మీలాంటి వాళ్ళకు చెక్ పెట్టగలిగాను అని చెప్పేసేసి రాజ్ కావ్య అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత వెన్నెలతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ అమ్మాయే కదా ఈ అమ్మాయి, ఇప్పుడిప్పుడే నాకు గుర్తుకు వస్తూ ఉంటుంది. అయినా సరే ఈ అమ్మాయి పూర్తిగా నా భర్తను మోసం చేస్తుందన్నమాట. అయినా మరి ఈ బిడ్డకు తల్లి అని చెప్పేసేసి ఆయన చెప్తున్నారు. ఈవిడేమో తనని ప్రేమించినా పట్టించుకోలేదని ఎవరితోనో చేతులు కలిపి మా కుటుంబాన్ని, అంతేకాకుండా కంపెనీని దివాలా తీసేటట్టు ఎవరో ఆపోజిట్ బిజినెస్ మ్యాన్ తోటి టార్గెట్ చేసినట్టు ఉంది. ఈ పబ్లిసిటీలో ఈ పబ్లిక్లో మాతో పాటు ఇంకెవరు ఉన్నారు? మాకు కాంపిటీటర్స్ ఇలా ఎవరో ఏదో చేసి ఉంటారు. ఇప్పుడు బాబుకు కన్న తండ్రి ఎవరు, కన్న తల్లి ఎవరో తెలుసుకుందామనుకుంటే ఇప్పుడు కొత్త సమస్య వచ్చి పడిందేంటి అని చెప్పేసి కళావతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే వెన్నెలతోటి మాట్లాడుతూ ఉన్న శ్వేతకు ఎటువంటి ఇన్ఫర్మేషను తెలియకుండా ఉంటుంది. శ్వేత వచ్చేసి, కావ్య, స్వే వెన్నెల చాలా తెలివిగా వ్యవహరిస్తుంది, అసలు ఎవరికి ఏమాత్రం అనుమానం రాకుండానే ఉంది అని చెప్పేసి అనగానే తను ఇంకా ఏదో పెద్ద ప్లానే చేస్తుంది శ్వేత, తను కంపెనీ మీద కూడా టార్గెట్ చేసింది, తను ఆపోజిట్ వాళ్ళతోటి చేతులు కలిపింది అని అనగానే, అవునా సరే అయితే తను ఆపోజిట్ టీం వాళ్ళతో చేతులు కలిపింది అంటే ఆ బిడ్డకు కన్న తండ్రి రాజ్ ముమ్మాటికి కానే కాదు, ఇంతకాలం నువ్వు అనవసరంగా గుడ్డిగా నమ్మావు అని చెప్పేసి అనగానే, అవును మా ఆపోజిట్ టీం వాళ్ళు ఎవరో ఈ రకంగా చేస్తున్నారు అని చెప్పేసేసి ఇక వెంటనే కావ్య వచ్చేసేసి ఫంక్షన్ అంతా అయిపోతుంది కదా, ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత రాజ్తో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ ఫంక్షన్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఇక వెన్నెల వచ్చేసేసి, thank you so much, మీ అందరితో కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది, బాయ్ రాజ్, బాబు జాగ్రత్త, సరే అయితే నువ్వు చెప్పొద్దన్నావని ఆ నిజాన్ని ఎవరి దగ్గర చెప్పొద్దు అని చెప్పేసేసి నువ్వు నాకు ప్రామిస్ చేసావు గుర్తుంది కదా, ఉంటాను అని చెప్పేసేసి బాబుని జాగ్రత్తగా చూసుకో, లేకపోతే తెలిసిందే కదా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెన్నెల కూడా వెళ్ళిపోతుంది. అలా one by one one by one అందరూ వెళ్ళిపోయిన తర్వాత కళావతి రాజు మాత్రమే ఉంటారు. వెళ్దామా అని అనగానే, వెళ్దామండి, అంతకన్నా ముందు నాకు కొన్ని ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఇంతకాలం బిడ్డకు తండ్రి ఎవరు తండ్రి ఎవరు అని అడిగాను, తల్లి ఎవరు తల్లి ఎవరు అని అడిగాను. మీరు సమాధానం చెప్పినా చెప్పకపోయినా పోనీలే పోనీలే అనుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు ఈ సమాధానంతో అనేక చిక్కు ప్రశ్నలకు సమాధానం ముడి వీడిపోతుంది అని నాకు ఇప్పుడే అర్థమైంది. అసలు మీరు ఈ బాబును వెన్నెల దగ్గర నుంచి ఎందుకు తీసుకొని వచ్చారు? వెన్నెల మీకు ఏం చెప్పి ఇచ్చింది? ఎందుకంటే మీ బాబు కాకపోయినా మీరు నా కొడుకు అని అబద్ధాలు చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి. నేను వెన్నెల గురించి మీకు అతిపెద్ద రహస్యాన్ని చెప్పబోతున్నాను. నేను విన్నింది, నేను చూసింది, నేను కళ్ళారా వినింది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అంతకుముందు నాకు నిజం తెలియాలి కాబట్టి ముందు మీరు నోరు విప్పి మాట్లాడితే వెన్నెల తర్ వెన్నెల గురించి నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి కావ్యానంగానే, వెన్నెల గురించి తర్వాత మాట్లాడతావా? అది కూడా మన బిజినెస్ గురించి, ఫ్యామిలీ గురించా? ఏంటి కళావతి అది అని చెప్పేసి అనగానే, మీరు ఇంతకాలం అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పటం లేదు, కానీ మీరు ఇలా క్షణకాలంలో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తానని ఎలా అనుకుంటున్నారు?
దయచేసి ఇప్పటికైనా చెప్పండి. మీరు చెప్పే సమాధానాల మీద మన ఫ్యామిలీలు, మన బిజినెస్లు ఆధారపడి ఉన్నాయి. మీరు ఏదో మన కుటుంబానికి మంచి చేస్తున్నారు అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి మనం చేసే మంచి నిర్ణయాలు కూడా మనల్ని, మన కుటుంబాన్ని ఎంతగానో బాధ పెట్టించవచ్చు, ఎన్నో ఇబ్బందులు కూడా రావచ్చు. దయచేసి ఇప్పటికైనా నిజం చెప్పండి. ఈ కళావతిని ఇంకా కన్నీళ్లు పెట్టించొద్దు. మీకు పుణ్యం ఉంటుంది, మీకు నమస్కరిస్తాను, చెప్పండి అని చెప్పేసి అనగానే, నువ్వు అనుకున్నట్టు ఈ బాబు నా కన్న కొడుకు కాదు కళావతి, నీ నమ్మకమే నిజమైంది, బాబుకు నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పేసేసి అనగానే, మరి ఎందుకండి కరెక్ట్గా మన పెళ్లి రోజు నాడే బాబుని ఇంటికి తీసుకుని వచ్చారు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే బాబు వచ్చేసేసి నా అన్న కొడుకు అని చెప్పేసి అనగానే, మీకు అసలు అన్నయ్య ఎక్కడ ఉన్నారు? మీరు ఒక్కరే కదా, కావాల్సి వస్తే కవిగారు తమ్ముడు ఉన్నారు, అంతేకాని మీకు అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చారండి అని అనగానే, నాకు మొన్ననే తెలిసింది నాకొక అన్నయ్య ఉన్నాడు అని, ఆ అన్నయ్య కొడుకే వీడు అని చెప్పేసేసి అని అనగానే, అవునా, మీ అన్నయ్య ఇంతకీ ఎవరు, మీ అన్నయ్య ఎక్కడుంటారు, అసలు మీకు అన్నయ్య ఎప్పుడు పుట్టుకొచ్చాడు అని చెప్పేసి అనగానే, అప్పుడు ఇక వెంటనే వెన్నెల, ఇక ఈ బాబు ఎవరో కాదు, నేను ఇప్పుడే మీ ఇంటికి వద్దాము అనుకుంటున్నాను. మీ నాన్నగారు ఏదో ఊరు వెళ్ళినప్పుడు ఇక ఈ బాబు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మతోటి మంచిగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ తర్వాతే అసలు నిజం బయటపడింది. కానీ వాళ్ళు మీ నాన్నగారి పరువు తీయకూడదు అని చెప్పేసేసి వాళ్ళంతా కూడా మీ దాకా ఇప్పుడు దాకా రాలేదు. కానీ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోయింది. యాక్సిడెంట్లో చనిపోతున్నప్పుడు ఒక వాళ్ళ నాన్న మాత్రమే బ్రతికి ఉంటే నేను కాపాడడానికి వెళ్ళాను. అప్పుడు ఆయన చెప్పారు, ఈ బాబు దుగ్గిరాల వారసుడు, మేమందరం చనిపోబోతున్నాం, మా బాబు అనాథ కాకూడదు అని చెప్పేసేసి చెప్పారు. అప్పుడు నాకు దుగ్గిరాల వారి వారసుడు అనగానే నువ్వే గుర్తొచ్చావు. ఓహో, ఇదంతా కూడా మీ ఫ్యామిలీ చేసిన తప్పు మూలాన ఆ ముగ్గురు చనిపోయారా అని చెప్పేసేసి ఇక వాళ్ళు తీసుకున్న చివరి వీడియో, అతను మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ చేశాను. ఇదిగో ఈ బాబుని మీ ఇంటికి అప్ప చెప్దామని వస్తున్నాను, ఈ లోపల నువ్వే కనిపించవు రాజ్ అని చెప్పేసేసి తను అప్పుడు తనకు ఆ బిడ్డను ఇవ్వటం, ఆ తర్వాత వెన్నెల ఆ వీడియో చూపించిన తర్వాత ఆ వీడియోతో ఇక అవసరం లేదు, ఎందుకంటే బాబును నా కన్న తల్లిదండ్రులుగానే చూసుకుంటాను. మా నాన్న ఎప్పుడో తెలుసో తెలియకో తప్పు చేసింది, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత నిజం బయటకు వస్తే మా అమ్మ మనసు ముక్కలైపోతుంది, మా నాన్న మీద ఉన్న గౌరవం ఇంట్లో వాళ్ళందరికీ తగ్గిపోతుంది, ముఖ్యంగా మా కుటుంబం పరువు పోతుంది. దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో వెన్నెల అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి వెన్నెల బాబుని చేసి వెళ్ళిపోయింది. అదంతా కూడా చెప్పడంతో ఇక వెంటనే అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, ఏవండి మీరు ఇప్పటికైనా నిజం చెప్పి మంచి పని చేశారండి. వెన్నెల అసలు ఇదంతా పెద్ద నాటకం అండి, మావయ్య గారు తప్పు చేశారు అని ఏవేవో చిన్న చిన్న వీడియోలు ఫోటోలు చూపించేస్తే మీరు నమ్మేశారు, కానీ అసలు మావయ్య గారు ఏ తప్పు చేయలేదు, వెన్నెల వచ్చేసేసి మన అందరినీ మోసం చేస్తుందండి అని చెప్పేసి అనగానే, వాట్ కావ్య, వెన్నెల మనల్ని మోసం చేయడం ఏంటి అని అనగానే, తను పార్టీకి వచ్చిన తర్వాత ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను, తను ఏదో మన బిజినెస్ ఆపోజిట్ టీం వాళ్ళతోటి చేతులు కలిపింది. మీరు ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా, మీరు బాబును చూసుకుంటూ ఇంట్లోనే ఉండిపోతున్నారు కదా, కాబట్టి తనకు మనం ఆఫీస్కి వెళ్ళకపోతుంటుంటే ఇప్పటికే మనం ఫైవ్ పర్సెంట్ లాస్లో ఉన్నాం మొన్నటికి. ఆ లాస్ వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ నష్టంలో నడుస్తుంది మన బిజినెస్లు. ఆ నష్టంతో అవతల బిజినెస్ వాళ్ళు మనల్ని క్యాచ్ చేసుకుంటున్నారు. మీరు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మీ వెనకబడిన వెన్నెల మిమ్మల్ని ప్రేమించింది, మీరు మాత్రం ప్రేమించలేదంట కదా. ఆ కక్ష సాధింపు చేయటానికి, ఈజీగా డబ్బు సంపాదించడానికి వెన్నెల మిమ్మల్ని వాడుకుందండి, వాడుకుంది. ఇదంతా పచ్చి అబద్ధం. అసలు ఈ బాబు కన్న తల్లిదండ్రులను కూడా వెన్నెల ఏదో రకంగా డబ్బుతో మభ్య పెట్టేసేసి ఉంచుంటుంది. అందుకని ఇదంతా జరిగి ఉంటుందండి. నాకు ఇప్పుడే తెలిసింది, వెన్నెల మామూలుది కాదండి, మీలాంటి వాళ్ళను కూడా ఇక బురిడి కొట్టించింది అని అనగానే, కళావతి నువ్వు చెప్తుంటుందని నమ్మలేకపోతున్నాను. ఈ బాబు మా వారసుడే, మా రక్తమే అని అనుకుంటుంటుంటే నమ్మేశాను. వెన్నెల ఇలా బాబుని చంటి పిల్లాన్ని చూపించేసేసి మా నాన్న మీద నిందలు వేసేసి నాతో ఆడుకుంటుందని నువ్వు చెప్పినట్టు కల్లో కూడా నేను నమ్మలేకపోయాను. నా మైండ్ ఇప్పుడు కూడా దాన్ని ఓకే చేయటం లేదు అని చెప్పేసి అనగానే, నాకు వెన్నెల పార్టీకి వచ్చిన తర్వాతే అర్థమైందండి, మిమ్మల్ని వాడుకుంది. మనం కంపెనీ నుంచి ఏకంగా మిమ్మల్ని ఇంటి నుంచి గెంటేస్తారు అనుకుంది. అప్పుడు మన బిజినెస్లన్నీ పోతాయి కదా, అవతల అవతల వాళ్ళు దాన్ని క్యాచ్ చేసుకుంటారు. అవతల బిజినెస్ వాళ్ళు వెన్నెలకు డబ్బులు కూడా ముట్ట చెప్పారండి అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా రాజు అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. సరే అయితే ఇప్పుడు దాకా నువ్వు చెప్పావు కదా, తర్వాత ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి చెప్పటంతో సరే అని చెప్పేసేసి వాళ్ళైతే అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ అయితే అవుతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే అందరూ కూడా మెల్లమెల్లగా హాల్లోకి అయితే వస్తారు కదా. హాల్లోకి వచ్చి కాఫీలు తాగుతూ న్యూస్ పేపర్స్ చదువుతూ ఉంటారు. అయితే బాబు వాళ్ళ అమ్మ వచ్చేసేసి, ఏమయ్యా బాబు బాబుని కొన్ని రోజులు ఎవరికైనా ఇస్తే డబ్బు వస్తుంది అని చెప్పావు. ఆ ఆవిడ మనల్ని బాబు కనీసం చూపించను కూడా చూపించటం లేదు. బాబుకు డబ్బు ఆశపడి ఒక నెల రోజులకి ఎవరికో ఇచ్చేసావయ్యా, కానీ నా మనసు మాత్రం ఆగటం లేదు. నా కొడుకు నేను చూడకుండా ఉండలేకపోతున్నాను. ఆవిడ బాబును ఎవరికి ఇచ్చిందో నేను కనుక్కున్నాను. అక్కడికి వెళ్ళి ఆవిడని ఆడుతున్న నాటకం అంతా చెప్పేసేసి బాబును తెచ్చుకుందాం పదయ్యా, పదయ్యా, నీకు పుణ్యం ఉంటుంది, నేను ఏదో ఒకటి చేసి నీకు కావాల్సి వస్తే డబ్బు ఇస్తాను, కానీ ఇలా బాబుని పెట్టి డబ్బు సంపాదించడం తప్పయ్యా అని చెప్పేసేసి ఆవిడ ఇంటి నుంచి బయటకు వస్తూ ఉంటే ఆగవే ఆగవే అని తన భర్త కూడా వెంటాడుతూ ఉంటాడు. చివరాఖరికి ఆవిడ దుగ్గిరాల ఇంటికైతే వచ్చేస్తుంది. దుగ్గిరాల ఇంటికి రాగానే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఆవిడ వెనకాతల తన భర్త కూడా రావటంతో అసలు వీళ్ళెవరు అని చూస్తూ ఉండగా అదే సమయంలో కళావతి బాబును కిందకు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆ కన్నతల్లికి తన్న కనుక్కుని చూసిన తర్వాత ఇక ప్రేమ అనేది ఆగలేకపోవటంతో, నాన్న నిన్ను చూసి ఎన్ని రోజులు అయిపోయిందిరా నాన్న, ఇదంతా మీ నాన్నే చేశాడ్రా, మీ నాన్న కర్కోటకుడ్రా అని చెప్పేసేసి బాబును హక్ చేసుకొని గట్టి గట్టిగా ముద్దు పెట్టేసుకుంటూ హక్ చేసుకుంటూ ఇది నాకు చాలు, ఈ ఆనందం నాకు చాలు, ఏ డబ్బు లేకపోయినా పర్వాలేదు అని చెప్పేసి కన్న తల్లి బాబును చూసి విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే తన కొడుకును చూసిన తర్వాత కన్న తండ్రి కూడా దగ్గరికి తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కళావతి, అసలు మీరు ఎవరు, బాబు గురించి ఇంతగా మీరు పరితపించిపోతున్నారు, మిమ్మల్ని చూస్తుంటుంటే కన్నతల్లి ప్రేమ కనిపిస్తుంది అని చెప్పేసేసి అందరూ అడుగుతూ ఉంటారు. మమ్మల్ని క్షమించండి, మా దగ్గర నుంచి ఒక ఆవిడ డబ్బులు తీసుకొని బాబుని నెల రోజుల వరకు ఇవ్వమనింది. మీ పరువు, మీ కుటుంబం పరువు ప్రఖ్యాతులు తొలగించాలని తను ఏవో బిజినెస్ల్లో ఏవో ప్లాన్లు చేసుకుంటుందంట, దానికోసం ఒక చిన్న పిల్లాడు అవసరం అని చెప్పేసి చెప్పింది. అందుకనే మేము డబ్బు ఆశపడి ఇచ్చాం. తను ఇక నుంచి మా డ మా కొడుకు గురించి చెప్పమంటే ఉన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు కదా, మీరు లేని వాళ్ళు మీరు ఏమే ఏం పెట్టి పెంచుతారు, కానీ అక్కడ మీ కొడుకు నిక్షేపంగా మహారాజులా పెరుగుతున్నాడని చెప్పుకుంటూ వచ్చింది. ఎంత నా కొడుకు మహారాజులా పెరుగుతున్నా నా ఒడిలోనే ఉంటేనే వాడు మహారాజులాగా ఉంటాడని చెప్పేసేసి ఇక బిడ్డను ఇచ్చిన తర్వాత చూడకుండా ఉండలేకపోయాను, అందుకనే ఇంత దూరం వచ్చాను అని చెప్పేసేసి తను చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇదేంటిది కొత్త కొత్త ట్రిక్, కొత్తగా ఇలా జరుగుతుంది అని రుద్రాని వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే రాజు వచ్చేసేసి మీ దగ్గరకి మీకు డబ్బు ఇచ్చి బాబును తీసుకుని వెళ్ళింది ఈ అమ్మాయేనా అని వెన్నెలను చూపించడంతో అవును బాబు అవును, తని తను ఒక కుటుంబాన్ని వారి వెనకాతల ఉన్న బిజినెస్ బాగా నడుస్తుందని చెప్పేసేసి బిజినెస్లను కొలాప్స్ చేయాలి అంటే బిజినెస్ రంగంలోనే వెళ్ళకూడదు, వేరే రూట్లో వెళ్ళినా సరే మానసికంగా మన మైండ్ మీద దెబ్బ కొట్టినా ఆటోమేటిక్గా బిజినెస్ లాస్ అవ్వచ్చు అని చెప్పేసేసి ఏవేవో ఫోన్లో మాట్లాడుకుంటూ వచ్చారు బాబు అని చెప్పేసి చెప్పడంతో ఇప్పటికైనా అర్థమైందా అండి మీకు, మీ బిడ్డను మీరు తీసుకొని వెళ్ళండమ్మా, క్షేమంగా చూసుకోండి మీ బిడ్డని, ఎంత పేదింటి వాళ్ళైనా ఆ ఇంట్లో ఉంటేనే బిడ్డ మహారాజులాగా ఉంటాడు అని చెప్పేసేసి ఆ బిడ్డను వాళ్ళకి ఇచ్చేసేసి పంపించేస్తారు. ఆ తర్వాత రాజు వచ్చేసి కళావతి నాతో పాటు రా అని చెప్పేసేసి కళావతిని రాజుని అయితే తీసుకుని వెళ్తాడు. ఆపోజిట్ టీం వాళ్ళందరూ కూడా రాజు గురించి, రాజు కంపెనీ గురించి ఇక పోతుంది, నష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇక మొత్తానికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని అందరూ మర్చిపోతారు అని చెప్పేసేసి ఇక ఇద్దరు బిజినెస్ మ్యాన్లు పార్టీ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ పక్కన వెన్నెల కూడా ఉంటూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చంపలు పగల కొడతాడు రాజ్. పక్కనే ఉన్న వెన్నెల చంప పగల కొడుతుంది మన కావ్య అయితే. చీ, మీరు ఒక మనుషులైనా, నా భర్తను ఎదుర్కోవాలి అంటే తెలివితేటలతో ఎదుర్కోండి, అంతే తప్ప ఇలా నిందలు వేస్తూ ఉండి ఎదుర్కోవాలి అంటే చివరాఖరుకు మీరు తీసుకున్న గోతులో మీరే పడతారు. అబద్ధం ఎన్ని రోజులు దాగదు వెన్నెల, ఒక ఆడదానివయ్యి ఇంత పెద్ద అబద్ధాలు ఆడతావా? ఎప్పుడో నువ్వు ప్రేమించావు, నీ ప్రేమలో నిజాయితీ ఉంటే నా భర్త నిన్నే ప్రేమించేవాడు. నువ్వు వెనకాతల గోతులు తీసే రకమని ఇప్పటికైనా అర్థం చేసుకున్నాడు నా భర్త. చాలా సంతోషం. చూడండి, ఈరోజు మా కంపెనీని దెబ్బ కొట్టాలి అనుకుంటున్నారు కదా, ఈరోజు ఈ కంపెనీ గురించి ఇంకా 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 ఇంటర్నేషనల్ లెవెల్స్లో కూడా అవార్డులు తీసుకునేటట్టు చేసి మా కంపెనీ యొక్క ఫ్యూచర్లో ముందుకు వెళ్తూ ఉంటుంటుంటే, అవార్డులు తీసుకుంటుంటుంటే మీ చేతుల మీదే నేను క్లాప్స్ కొట్టించేటట్టు నా కంపెనీని నేను ముందుకు తీసుకొని వెళ్తాను, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసేసి కళావతి వాళ్ళకు ఇక వార్నింగ్ ఇచ్చేసేసి రాజుతో పాటు ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటిల్లాదిపాతి రాజు ఎలా మోసపోయాడు అన్నది కుటుంబం గౌరవాన్ని కాపాడడం కోసం మోసపోయాడని కావి చెప్పడంతో ఇంటిల్లాదిపాది రాజు ముందుకు వచ్చి క్షమాపణ అయితే కోరుతారు. మరి రాజు ఏ తప్పు చేయలేదు కదా, మళ్ళీ తన స్థానంలోకి తను వెళ్ళిపోవాలి కదా. మరి అనామిక ధాన్యలక్ష్మి రాజస్థానం రాజుకి ఇస్తారా? రాహుల్ని ఆఫీస్లోనే కొనసాగిస్తారా లేదా? రాజు ఆఫీస్కి వెళ్తున్నప్పుడు మరి రాహుల్ ఏం ప్లాన్లు వేయబోతున్నాడు కంపెనీకి లాస్ చేయడానికి? ఇక అనామిక ధాన్యలక్ష్మి కలిపి కళ్యాణి ఆ ప ఆ పదవిలో ఉండాలి అని చెప్పేసేసి ఏ రకంగా ఇంట్లో గొడవలు తేబోతున్నారు? ఇక నుంచి రాజ్కి కళావతి మధ్య ఎటువంటి ట్రాక్స్ ఉండవు కదా. సో వాళ్ళిద్దరూ కూడా ఇక రాజ్ కళావతిని మనసా వాచ కర్మన కూడా భార్యగా అంగీకరించడం కూడా మొదలు పెట్టబోతున్నాడు. మరెన్నో లేటెస్ట్ అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.